mangalagiriలో దివంగత మాజీ ప్రధాని వాజపేయి వర్ధంతి కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. దేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా శనివారం mangalagiri రూరల్ మండలం ఆత్మకూరులో రూరల్ మండలం అధ్యక్షులు మారెళ్ల సాంబశివరావు ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత తోటా సాంబశివరావు, బీజేపీ రాష్ట్ర council member Javvadi Ammayya Chowdary, state media convener Kesireddy, BJP Guntur జిల్లా ఓబీసీ మోర్చా సెక్రటరీ బుద్దంటి రవికిరణ్, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు వాసం శ్రీనివాసరావు, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు అందే శివశంకర్రావు, జిల్లా గీతా కార్మిక సెల్ కన్వీనర్ పడమట రాధాకృష్ణ, mangalagiri టౌన్ అధ్యక్షులు మునగాల నాగేశ్వరరావు, రూరల్ మండలం ప్రధాన కార్యదర్శి కటకం వెంకటేశ్వరరావు, మండల కార్యదర్శి కొల్లి బాబురావు, బీజేపీ సీనియర్ నాయకులు బొమ్ము శంకర్రెడ్డి, ఏపూరి శివరామయ్య, నల్లబోతు లక్ష్మణరావు, బీజేపీ కార్యకర్త అద్దంకి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆత్మకూరు గ్రామంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన ఇప్పుడు ఈ తరంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో అత్యంత పరిణితి కలిగినటువంటి నాయకుడు. దేశ రక్షణ గురించి కానీ పరిపాలనా వ్యవస్థ కానీ చాలా చాలా చక్కగా శత్రువునైనా సరే నొప్పించకుండా ఆయనకి సమాధానం చెప్పేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాజ్పేయి గారు మనకు దొరకటం, అది ఒక ఆణిముత్యం మనకు దొరకటం అదృష్టం. తరువాత పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఐక్యరాజ్య సమితిలో మన దేశం తరఫున ప్రసంగించడానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఎంచుకుని ఆయన్ని పంపించే ఐక్యరాజ్య సమితిలో భారతదేశానికి ఆయన యొక్క ప్రసంగం ద్వారా మంచి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. పాకిస్తాన్కి కూడా చక్కని సమాధానం, చలోక్తులతో సమాధానం చెప్పగలిగినటువంటి వాగ్దాటి కలిగినటువంటి మన ప్రీతమ ప్రధానమంత్రి మన వాజ్పేయి గారికి ఇవాళ ఘనంగా నివాళులు అర్పిస్తూ వారికి మనం ఎంతో రుణపడి ఉంటామని కోరుకుంటూ.
మన ప్రియతమ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు లేనందుకు మనం ఎంతగానో విచారించదగ్గ విషయం. అట్లాగే ఆయన చరిత్ర కనుక చూసుకుంటే గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండగానే పార్లమెంట్లో ఆయన వాగ్దాటికి పార్లమెంట్ అంతా కూడా దద్దరిల్లిపోయేది. అటువంటి సందర్భాల్లో కూడా ఆనాటి ప్రధాని కాబోయే భవిష్యత్తులో ప్రధాని అర్హతలు వాజ్పేయి గారికి పుష్కలంగా ఉన్నాయని జవహర్లాల్ నెహ్రూ గారు కితాబు ఇవ్వడం కూడా జరిగింది. పార్లమెంట్లో ఎన్ని పక్షాలు ఉన్నప్పుడు కూడా వాజ్పేయి గారు మాట్లాడుతుంటే గందరగోళంగా ఉన్న పరిస్థితుల్లో నుంచి ప్రశాంతతగా నిశ్శబ్దంగా వాజ్పేయి గారి మాటల్ని ఎంతో వినయంగా విని ఎన్నో విషయాలు తెలుసుకొని మిగతా వాళ్ళు కూడా ఆ విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నించేవారు. జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, భారత్ మాతా కీ, భారత్ మాతా కి జై. భారత్ మాతా కి జై. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతాకి.
జై.
బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజకీయవేత్త, భారతదేశ ఆర్థిక వ్యవస్థని పరుగులు పెట్టించి అవినీతి రహిత ప్రభుత్వాన్ని అందించినటువంటి భారతీయ జనతా పార్టీ మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు mangalagiri రూరల్ మండలం ఆత్మకూరు గ్రామంలో ఘనంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరితో కలిపి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి అవినీతిని రూపుమాపి భారతదేశాన్ని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో స్వర్ణ చతుర్భుజి హైవేస్ కానీ, అట్లాగే పోఖ్రాన్ అణుపరీక్షలు కానీ, అట్లాగే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి భారతదేశాన్ని ఉన్నత శిఖరాలు తీసుకెళ్ళినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి మన వాజ్పేయి గారు. అట్లాగే మన ప్రధానమంత్రి మోడీజీ గారికి కూడా ఆయన రాజకీయ గురువుగా అందరూ కూడా చెప్తాం జరిగింది. అటువంటి పరిపాలన అందించినటువంటి వాజ్పేయి గారికి, మరి ప్రస్తుతం ఉన్నటువంటి మోడీజీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి.